హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఇవాళ టాపిక్ ఏంటంటే, కొత్తగా ఛానల్స్ పెడుతున్నారు కదా అందరూ, చాలామంది కొత్త కొత్త ఛానల్స్ పెడుతున్నారు ఛానల్స్ పెడుతున్నారు వాళ్ళందరూ ఏంటంటే డిసప్పాయింట్ అయిపోతున్నారు. ఎందువల్ల? మీ వల్లనే. మీ వల్ల అని ఎందుకంటారా? కొత్త కొత్త ఛానల్స్ మీరు చూడట్లేదు, వీడియోలు కొత్త కొత్త ఛానల్స్ మీరు చూడట్లే. ఎందుకు చూడట్లేదు? మీరు అందరూ పాత వీడియోలు పెద్ద పెద్ద ఛానల్స్ని చూడడం వల్ల చిన్న ఛానల్ పట్టించుకోవడం మానేశారు. పాపం చిన్న ఛానళ్ళు ఏమైపోతారు? వాళ్ళందరూ డిసప్పాయింట్ ఎవరా? అందుకనే మిమ్మల్ని దయచేసి చిన్న ఛానల్స్ కూడా ఓపెన్ చేసి చూడండి ఒక్కసారి, ఎలా ఉంది ఏంటి, అది ఎలా తీసాడు ఏంటి, వాళ్ళ దగ్గర స్టఫ్ ఉందా లేదా, ఒక్కసారి చూడండి అబ్బా. చూస్తేనే కదా వాళ్ళ టాలెంట్ తెలుస్తుంది, వాళ్ళు కూడా పెద్ద క్రియేటర్స్ అవుతారు. మీరు చూడకపోతే క్రియేటర్స్ ఎలాగవుతారు వాళ్ళందరూ? మీరు చూడాలి కదా, మీరు చూస్తేనే అందరు క్రియేటర్స్ ప్రతి ఒక్కళ్ళు. అదే మీ ఛానల్ అయితే నలుగురు చూడాలని కోరుకుంటారు కదా, అలాగే ప్రతి ఒక్కళ్ళు నేను కూడా నలుగురు చూడాలి, నా వీడియో అందరూ చూడాలి అని నేను కోరుకుంటూ ఉంటాను. అలాగే ఛానల్ ఎవరు పెట్టినా సరే వాళ్ళు నలుగురిలో వెళ్ళాలి, ఈ వీడియో నేను ఫేమస్ అవ్వాలి అని కోరుకుంటారు. నా ఛానల్లో ఇదైపోవాలని ఎవరు చూడరు కదా, ఛానల్ పైకి వెళ్ళాలని చూస్తారు ఎవరైనా సరే. మీరు ప్రతి ఒక్కరు చేసే పని ఏంటంటే పెద్ద పెద్ద ఛానల్స్ ఓపెన్ చేస్తారు కానీ చిన్న ఛానల్ పట్టించుకోరు. సబ్స్క్రైబ్స్ తక్కువ ఉన్నాయి, వ్యూస్ తక్కువ ఉన్నాయని పట్టించుకోరు ఎవరు. ప్లీజ్ దయచేసి అందరి తరపు నుంచి నేను అడుగు అడుగుతున్నాను, ప్రతి ఒక్క ఛానల్లో చూడండి. చిన్న ఛానల్ అయినా పెద్ద ఛానల్ చూడడం కాదు, చిన్న ఛానల్ కూడా చూడండి. చిన్న ఛానల్ కూడా బాగుంటాయి, కంపల్సరీగా బాగుంటాయి, చూడండి. వాళ్ళు ఏం మెసేజ్ చెప్తున్నారు ఏంటి అవన్నీ విన్ చూడండి, వినండి. దానివల్ల మీకు యూజే కానీ అన్యూజే ఉండదు. చిన్న ఛానల్ మన చిన్న చూపు మాత్రం చూడండి, చూడకూడదు దయచేసి. ప్రతి ఒక్క ఛానల్ చూడండి. మీరు ఖాళీ ఉన్నప్పుడల్లా నేను పెద్ద పెద్ద ఛానల్ ఉంటారు చూస్తూ ఉంటారు. చిన్న ఛానల్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూడండి ఒకసారి, నచ్చకపోతే మానేయండి. చూడండి ఎలాగుంది ఏంటి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి నచ్చితే కనుక. దయచేసి మీకు ఏం చెప్పేది ఏంటంటే అన్ని చా చాలామంది డిసప్పాయింట్ అయిపోయి ఓపెన్ చేయడం మానేస్తారు, ఎందుకంటే నా ఛానల్ ఎవరో చూడట్లేదు అని చెప్పేసి. అందుకనే అలా ఎవరు డిసప్పాయింట్ వాళ్ళలో మీరు కూడా ఉండొచ్చు, దాంట్లో మీ ఛానల్ కూడా ఉండొచ్చు. అందుకనే ప్రతి ఒక్క ఛానల్ కూడా ఓపెన్ చేసి చూడండి ఒకసారి, వాళ్ళకి ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తేనే కదా, ఎంకరేజ్ చేస్తేనే కదా పైకి పైకి వెళ్తారు ఎవరైనా సరే, ఎవరైనా నేనైనా సరే నలుగురు చూడాలనే కోరుకుంటాను. ప్లీజ్ మీరు ఏంటంటే దయచేసి వీడియోలు చూడండి, అందరు చిన్న వీడియోలన్నీ చూడటం మానేయకండి. వాళ్ళు కూడా పెద్ద క్రియేటర్ అవుతారు, ప్రతి ఒక్కళ్ళు పెద్ద క్రియేటర్ అవుతారు.
మీరు కంపల్సరీగా అందరికీ ఎంకరేజ్ చేయండి. Please please please. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. అది కాకుండా ఎప్పుడన్నా ఖాళీ ఉంటే కనుక నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి, అందరి ఛానల్స్ ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? Thank you very much. Bye.